కుటుంబాలకి ఏమో జమ అయింది, తెల్ల కార్డు లేనటువంటి కుటుంబాలకి అధికారులు చేసేటటువంటి డేటా ద్వారా మేము నిర్ధారించి ఎక్కడా తప్పు జరగకుండా చూడాలనేది దాంట్లో మేము కుటుంబ నిర్ధారణ చేపిస్తున్నాం. ఇంటింటికి మా అధికారి వెళ్తాడు, వెళ్ళి ఆ కుటుంబాన్ని నిర్ధారించి అప్లోడ్ చేసి ఆడ ఖాతాల్లో కూడా నిధులేస్తాం. ఇంత స్పష్టంగా ఉన్నప్పటికీ కూడా కొంతమంది తెల్ల పేపర్ కావాలంటారు, వైట్ పేపర్. వైట్ పేపర్ కాదు, దాని మీద వివరాలతోటి కూడా మీకు ఇస్తా, కావాలంటే తీసుకోండి. కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ ఆరాటపడేటట్టు అధికారం పోయినటువంటి పార్టీ ఆరాటపడేటటువంటి వ్యక్తులు కావచ్చు. కాబట్టి వాళ్ళ జీవితకాలంలో ఎప్పుడూ రైతుల గురించి ఎప్పుడన్నా రైతు రైతు అని అనలేదేమో, కానీ ఈ 3 నెలలు బట్టి బాగా రైతు అంటున్నారు, అదొక సంతోషం. ముఖ్యంగా కేటీఆర్ గారికి ధన్యవాదాలు. మొదటిసారిగా రైతుల గురించి మాట్లాడే అవకాశం నీకు వచ్చింది. మన తెలంగాణ ప్రజలు కొద్దిగా ఈ మాటను కూడా గుర్తు చేసుకోమని చెప్పి మిమ్మల్ని ఆ స్థానంలో కూర్చోబెట్టారు. కూర్చోబెట్టిన దానికి అర్థవంతంగా ప్రతిపక్షాన్ని ప్రతిష్టాకరంగా ప్రజలకు ఉపయోగపడేటట్టుగా ఏ రకంగా చేయాలో ఆ రకంగా చేయండి. చీప్ చేష్టలతోటి, చిల్లర చేష్టలతోటి రాజకీయ వ్యవస్థని దిగజార్చొద్దు. మీరు దిగజారుస్తున్నారు కాబట్టి ముఖ్యమంత్రి గారికి ఆ మాటలు మాట్లాడటం తప్పట్లేదు. మీరు చిల్లర వేషాలు వేసి చిల్లర మాటలు మాట్లాడి చీపుగా ప్రవర్తిస్తున్నారు కాబట్టి ఒక ప్రతిపక్ష పార్టీగా ఆయన కూడా మిమ్మల్ని అదే భాషలో మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ప్రతిపక్ష పార్టీ హోందాగా ఉండాలి, ప్రజలకు ఉపయోగపడేటట్టుగా ఉండాలి, ప్రజా ప్రయోజనం కోసం ప్రతిపక్ష పార్టీ బతకాలి, మీ సొంత ప్రయోజనాల కోసం కాదు. మీ సొంత ప్రయోజనాలు ఏం జరిగినాయి, ఏం జరుగుతున్నాయి, రేపు ఏం జరుగుద్ది అది కాలం నిర్ణయిస్తుంది. వాటికి ఆందోళన చెంది అమాయకులైనటువంటి నాగలు దున్నుకునే రైతు, నాటేసుకునే రైతుని మీరు ఆందోళన పరిచి వాళ్ళ యొక్క ఆందోళన ఫలితంగా మీరు అధికారంలోకి రావాలనేటటువంటి దురాలోచన మంచిది కాదని చెప్పి ప్రతిపక్ష పార్టీకి విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి దయచేసి అర్థం చేసుకోవాలా రైతాంగం, తెలంగాణ రైతాంగానికి మళ్ళొక్కసారి విజ్ఞప్తి. మేము అన్నటువంటి 42 లక్షల ఖాతాలు మా దగ్గర ఉన్నాయి, 31,000 కోట్లు మాకు అవసరం ఉంది అని చెప్పి మేము చెప్పాము. ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి మాటకు అనుగుణంగా మేము ఆగస్టు 15 లోపులో చిన్న సన్నకారు రైతులకు సంబంధించి 2 లక్షల వరకు మేము రుణమాఫీ చేస్తామని చెప్పి ఆ అమౌంట్ వరకు బ్యాంకులకు పంపించాము. బ్యాంకులో ఇంకా ఏదైనా కాని ఖాతాలు